హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే సఫల ఏకాదశి అంటే జనవరి ఏడవ తేదీ. ఇలా చేశారంటే లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉంటాయి. కొత్త సంవత్సరంలో వచ్చే మొదటి ఏకాదశి సఫల ఏకాదశి. నెలకు రెండు చొప్పున ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. హిందూ మతంలో మార్గశిర మాసంలోని కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రోజుని సఫల ఏకాదశి జరుపుకుంటారు. ఈరోజు విష్ణుమూర్తిని పూజించడం ఎంతో ప్రాముఖ్యతని సంతరించుకుంటుంది. ఈ ఏడాది సఫల ఏకాదశి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఏడున వచ్చింది. ఆ రోజు శ్రీహరి మహావిష్ణువుని ప్రసన్నం చేసుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. సఫల ఏకాదశి రోజు కటిక ఉపవాసం ఉండి జాగారం చేసి విష్ణువుని పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మరణించిన తర్వాత విష్ణులోక ప్రాప్తిని పొందుతారని భక్తుల విశ్వాసం. ఈ పూజ చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్ముతారు. సఫల ఏకాదశి వ్రత కథ కూడా తప్పకుండా చదువుకోవాలి. ఉపవాసం ఉంటే మరుసటి రోజు తెల్లవారుజామున పూజ చేసిన తర్వాత బ్రాహ్మణులకి ఆహారం పెట్టిన తర్వాత మీరు ఉపవాసం విరమించాలి. హిందూ శాస్త్రంలో అరటి మొక్కకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. సఫల ఏకాదశి రోజున అరటి మొక్కను పూజించడం వల్ల మేలు జరుగుతుంది. విష్ణువు నివాసం అరటి చెట్టుగా భావిస్తారు. అందుకే సఫల ఏకాదశి రోజు పసుపు నీటిని అరటి మొక్కకు సమర్పించి ఏడుసార్లు ప్రదక్షిణ చేయాలి. ఇలా చేయడం వల్ల వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. విష్ణువు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. లక్ష్మీదేవి ముందు తొమ్మిది ముఖాలు కలిగిన దీపాన్ని వెలిగించి విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. ఇలా చేయడం వల్ల వ్యాపారంలో వచ్చే సమస్యలు తొలగిపోతాయని నమ్ముతారు. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని అంటారు. అందుకే సఫల ఏకాదశి రోజు తులసి మొక్కని తప్పనిసరిగా పూజించాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో సంతోషం, శ్రేయస్సు కలుగుతాయని నమ్మకం. విష్ణువుకి ఇష్టమైన వాటిలో దక్షిణావర్త శంఖం ఒకటి. అందుకే ఈ శంఖాన్ని పాలతో అభిషేకం చేయాలి. లక్ష్మీ స్తోత్రం పఠించి పూజ చేస్తే అమ్మవారి ఆశీస్సులు పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఏడాది అంతా మీ మీద ఉంటుంది. సంపద పెరుగుతుంది. మహావిష్ణువుకి సఫల ఏకాదశి రోజు పసుపు రంగు పువ్వులు సమర్పించాలి. పూజకి పసుపు పువ్వులు ఎంచుకుంటే విష్ణువు సంతోషిస్తాడు. దీనితో పాటు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈ పరిహారం పాటించడం వల్ల మంచి ఆరోగ్యం వరంగా పొందుతారని నమ్మకం. ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.